హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చేయబోయే రెసిపీ స్వీట్ పొంగల్. కావలసిన పదార్థాలు: కిస్మిస్ ఒక టేబుల్ స్పూన్, బాదామి ఒక టేబుల్ స్పూన్, నెయ్యి రెండు టేబుల్ స్పూన్, వేయించి పెట్టుకున్న పెసరపప్పు, దాని డబ్బలు ఒక గ్లాసు బియ్యం, కాల్ కేజీ బెల్లం. ఒక కుక్కర్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగాక కిస్మిస్ బాదం వేసుకున్నాం. గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఒక కప్లోకి ఎత్తుకున్నాం. బియ్యం పెసరపప్పు మూడు సార్లు బాగా కడుక్కున్నాం. మూడు సార్లు బాగా కడుక్కున్నాను. అదే కుక్కర్లోకి వేసుకున్నాం. నాలుగు గ్లాసులు వాటర్ వేసుకున్నాం. రెండు విజిల్ వచ్చే వరకు పెడదాం మూత వేసేసి. ఇప్పుడు రెండు విజిల్ వచ్చి ప్రెజర్ ఎంత పోయింది, మూత తీసి చూస్తాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బెల్లం రెండు నిమిషాలు బాగా కరిగించుకున్నాం. రెండు నిమిషాలు బాగా బెల్లం కరిగాక కిస్మిస్ బాదం వేసుకున్నాం. రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాం. ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపిస్తే ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. వేడివేడిగా చల్లగైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది.